ఆగస్టు పన్నెండు సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము.
యెహోవా, నీకే నేను మొర్రపెట్టుచున్నాను.
యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనం. అతడు అతని ప్రజలు వినాశనము నుండి విలవిలలాడుతూ ఉండగా యోవేలు, ప్రభువా, మాకు సహాయము చేయుము అని ప్రార్థించాడు. అయితే వారు కూడా ఈ సమయాలలో దేవుని పిలుపు మరియు ప్రార్థనలో ఆయనను వెతకడానికి నడిపించిందని కనుగొన్నారు. మరియు దేవుడు, ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడిచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి అని చెప్పాడు. గొర్రెలకు గొప్ప కాపరి అయిన మన యేసుక్రీస్తు ప్రభువు యొక్క కృపయు, సమస్తమును వాక్శక్తి చేత సృజించిన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించుచున్న ప్రియబిడ్డలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి నడిపించి సంరక్షించునుగాక. ఆమెన్.